హాయ్ అండి, welcome to Bobbili Anitha's Terrace Garden. నేను అనిత. ఈ రోజు మన మిద్దె తోటలో చాలా కూరగాయలు ఉన్నాయండి. 2-3 రోజులకు ఒకసారి అయితే మన గార్డెన్ లో హార్వెస్ట్ అయితే చాలా వస్తుంది. మొన్న కాయగూరలు తెంపుకున్నా, ఈ రోజు మళ్ళీ ఆకుకూరలు ఉన్నాయి, చాలా రకాల ఆకుకూరలు ఉన్నాయి, మళ్ళీ కాయగూరలు కూడా ఉన్నాయండి. అవి మొత్తం హార్వెస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఏమేం కూరగాయలు ఉన్నాయో, ఏం ఆకుకూరలు ఉన్నాయో, ఏం కాయగూరలు ఉన్నాయో చూసి మొత్తం హార్వెస్ట్ చేసుకుందాం పదండి. తోటకూర ఉందండి, పెరుగు తోటకూర. ఖాళీగా ఉన్న టబ్బులు అయితే మంచిగా మొలిచింది, అదంతా అదే మొలిచింది. ఈ రోజు మన గార్డెన్ లో చాలా ఆకుకూరలు ఉన్నాయి, కట్ చేసుకుందాం. మళ్ళీ ఇవి కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఆడాడ కాయగూరలు కూడా ఉన్నాయండి, అవి కూడా కట్ చేసుకుందాం. ఇప్పుడైతే హార్వెస్ట్ చేసుకుందాం ఆకుకూర. చూడండి ఎంత బలంగా వచ్చిందో, ఫ్రెష్ గా మంచిగా వచ్చింది తోటకూర. అందుకే ఈ డ్రమ్ములో నేను విత్తనాలు ఏం నాటుకోలేదండి. ఇది మంచిగా మొలిచింది కదా, ఇది కూడా ఆకుకూర మనకు యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో ఇది ఆకుకూరకే వదిలేసిన అనమాట ఈ డ్రమ్ము. ఇందులో ముందు పపాయ చెట్టు ఉండేనండి, ఆ పపాయ చెట్టు తీసేసిన. ఇందులో టమాటా చెట్లు నాటుకున్నా, అప్పుడు హార్వెస్ట్ చేసుకున్నాను కదండి. ప్రీవియస్ వీడియోలో చాలా హార్వెస్ట్ వచ్చింది. టమాటా చెట్లు తీసేసినాక ఇక ఖాళీగా పెట్టిన, మంచిగా మొలిచింది అనమాట. ఇది ఇక్కడ కూడా ఉందండి, చూడండి ఎంత బాగా వస్తుందో పెరుగు తోటకూర. నేను విత్తనాలు వేసుకున్నది ఉంది, ర్యాండమ్ గా మొలిచినది కూడా ఉందండి. అది ఇది చాలా ఉంది ఈరోజు.
ఈ కుండీలలో కూడా సీడ్స్ నాటుకున్నానండి, తోటకూర సీడ్స్ మంచిగా మొలిచింది చూడండి కుండీలలో.
ఆకుకూరలు అయితే ఈ గ్రీన్ తోటకూర అయితే చాలా కుండీల్లో ఉందండి ఈసారి అయితే. ఇవి సీడ్స్ నాటుకుంటే వచ్చిన తోటకూర చాలా బాగా వస్తుంది. మనం ఇట్లా కట్ చేసుకున్న తర్వాత కొంచెం పశువుల ఎరువు చల్లుకోవాలండి. ఈ కుండీలలో చల్లుకుంటే మళ్ళీ మంచిగా వాటర్ పోస్తే కొత్తగా మంచిగా కొత్తగా చిగుర్లు వస్తుంది అనమాట. చూడండి ఇట్లా చిగుర్లు వస్తుంటాయి. ఈ కుండీలో కూడా ఉందండి, కట్ చేద్దాం.
ఎంత బాగా వచ్చిందో అసలు. ఆకుకూరలన్నీ కట్ చేసుకున్న తర్వాత కాయగూరలు కట్ చేసుకుంటానండి. చూడండి ఎంత ఫ్రెష్ ఉందో. ఇంకా ఉందండి, కట్ చేసుకుందాం రండి. ఇక్కడ కుండీలో ఇది అదే మొలిచిందండి, కట్ చేద్దాం. ఫస్ట్ ఇక్కడ కట్ చేసుకుందాం రండి. ఈ కుండీలో కూడా కట్ చేద్దాం. ఈ చిగుర్లు చిగుర్లు కట్ చేసుకుంటానండి, ఎందుకంటే మళ్ళీ లోపల నుంచి కొత్తగా చిగుర్లు వస్తున్నాయి. ఈ పైన పైన మనం ఇట్లా కట్ చేసుకుంటే మళ్ళీ చిగుర్లు వస్తాయి. ఎప్పుడెప్పుడు ఊకనే పూత వస్తుండే, ఇప్పుడైతే చాలా సార్లు హార్వెస్ట్ చేసుకున్నాయి ఈ కుండీలో. 7-8 సార్లు కట్ చేసుకోవచ్చండి. అయినా సరే ఇంత పూత కూడా రావట్లేదు. మంచిగా ఉంది చూడండి ఆకుకూర.
కొంచెం దూరం దూరం వేసుకోవాలి విత్తనాలు, చాలా దగ్గరగా పడినాయండి. ఇవి కొంచెము ఇట్లా కట్ చేసుకోవడానికి కూడా రావట్లేదు అనమాట. కొంచెం దూరం దూరం మనం విత్తనాలు వేసుకుంటే మంచిగా చెట్టు పైన పెరుగుతుంది, కాండం మంచిగా ఇట్లా లావయ్యి చెట్టు పెద్దగా పెరిగి మనకు ఈజీగా కట్ చేసుకోవడానికి వస్తుంది. ఇట్లయితే చాలా టైం పడుతుంది అనమాట. లేతగా కూర లేతగా ఉంటుంది కానీ టైం చాలా పడుతుంది. ఇది కట్ చేసుకోకుంటే పూత వస్తుంది అనమాట. అందుకే తప్పకుండా కట్ చేసుకోవాలి.
ఇక్కడ రెడ్ తోటకూర ఉందండి, కట్ చేసుకుందాం. టబ్బులు అయితే చాలా బాగా వచ్చింది, కొంచెం ముందు కట్ చేసుకుందాం.
రెడ్ తోటకూర కూడా చాలా ఉందండి మన గార్డెన్లో. ఈ పాయల కూర ఇక వర్షాకాలం స్టార్ట్ అయితే ఇట్లా మచ్చలు వస్తుంది అనమాట. ఈ పాయల కూర ఇప్పుడు రాదు, ఇక ఇది తీసేసుకోవాలి. ఇక పాయల కూర సీజన్ అయితే అయిపోయినట్టే. ఇంకా కొంచెము అక్కడ సైడ్ ఉందండి, కట్ చేసుకుందాం రండి. చూడండి ఇక్కడ ఎంత మంచిగా అయిందో రెడ్ తోటకూర, సూపర్ వచ్చిందండి. కొంతమంది సీడ్స్ అడుగుతుర్రు, అడ్రస్ పెట్టమంటే పెట్టట్లేదండి. సీడ్స్ అడుగుతుర్రు ప్రతి వీడియోలో సీడ్స్ అడుగుతుర్రు. నేను కామెంట్ కింద అడ్రస్ పెట్టండి, నా ఇన్స్టాగ్రామ్కి అడ్రస్ పెట్టండి అని చెప్తే అడ్రస్ పెట్టట్లేదండి. మళ్ళీ వీడియో కింద సీడ్స్ కావాలి అనిత గారు అని అడుగుతుర్రు, మళ్ళీ అడ్రస్ పెడతలేరు. అడ్రస్ పెట్టకుంటే నేను ఎట్లా పంపిస్తానండి? మీరు నా ఇన్స్టాగ్రామ్కి అడ్రస్ పెట్టండి. అడ్రస్ పెడితే, అడ్రస్ ఫోన్ నెంబర్ పెడితే నేను ఎవరికైనా కావాలనుకుంటే నా దగ్గర ఉన్నాయి మీకు పంపిస్తా. ఓకేనా అండి?
నా గార్డెన్లో ఏవైతే విత్తనాలు వస్తాయో అవే పంపిస్తానండి. నా దగ్గర చిన్న గార్డెన్లో నా దగ్గర ఉన్నాయి మాత్రమే మీకు ఎవరికైనా కావాలంటే అడిగితే పంపిస్తా. ఇంతకుముందు వీడియోలో చాలామంది అడిగిరండి, రెడ్ తోటకూర కావాలి అనిత గారు అని అడిగిర్రు. అడ్రస్ పెట్టమంటే పెట్టలేరు కాబట్టి. ఇంకో కొంతమంది ఏమన్నారంటే పోస్టల్ ఛార్జెస్ కూడా పంపిస్తాము ఇవ్వండి అనిత గారు అన్నారు. పోస్టల్ ఛార్జెస్ అయితే ఏం అవసరం లేదండి, నేను ఫ్రీగానే పంపిస్తా. ఎన్నోసార్లు నేను గివ్ అవే ఇచ్చిన, చాలాసార్లు. నేను గార్డెన్ పెట్టినప్పటి నుంచి 7-8 సార్లు అయితే నేను గివ్ అవే ఇచ్చిన. ఎవరి దగ్గర నేనైతే పోస్టల్ ఛార్జెస్ అయితే ఇంతవరకు తీసుకోలేదు. ఇప్పుడు కూడా నేను ఏం తీసుకోనండి. కాకపోతే అడ్రస్సులు పెట్టండి. అడ్రస్సులు పెడితే నేను ఎవరికి కావాలో వాళ్ళకు నా దగ్గర ఏవైతే సీడ్స్ ఉన్నాయో అవి మీకు పంపిస్తా. ఓకేనా అండి?
అంటే 20 లేదా 30 మెంబర్స్కి అయితే పంపించగలనండి. అన్ని సీడ్స్ ఉన్నాయి నా దగ్గర, అంత కొద్ది ఎక్కువైతే లేవు ఇప్పుడు ప్రస్తుతము. 30 మెంబర్స్కి అయితే పంపిస్తానండి. ఎవరైతే అడ్రస్ ముందు పెడతారో వాళ్ళకైతే పంపిస్తానండి. 30 మెంబర్స్ అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా నా దగ్గర సీడ్స్ అయిపోతాయి, అంతవరకే ఉన్నాయి కాబట్టి నేను 30 మందికి మాత్రమే ఫస్ట్ ఎవరైతే కామెంట్లో అడ్రస్ పెడతారో వాళ్ళకి మాత్రమే నేను గివ్ అవే ఇస్తానండి. అడ్రస్లు అయితే పెట్టండి. 30 మంది కంటే ఎక్కువైతే నా దగ్గర సీడ్స్ అయితే లేవండి, ఉన్న కాడికైతే పంపిస్తా. అడ్రస్లు కామెంట్లో పెట్టాల్సిన అవసరం లేదండి. నా ఇన్స్టాగ్రామ్ ఉంది కదండి, garden Bobbili Anitha's terrace garden అనే ఇన్స్టాగ్రామ్ ఉంది. ఆ ఇన్స్టాగ్రామ్లో మీరు అడ్రస్ పెట్టండి, ఫోన్ నెంబర్ కూడా పెట్టండి. అట్లయితే నేను అందరి అడ్రస్లు నేను నోట్ చేసుకొని ఎవరెవరికి ఏమేం కావాలనో వాళ్ళకు పంపిస్తాను. ఓకేనా అండి?
ఈ చిన్న కుండీలో కూడా చాలా సార్లు హార్వెస్ట్ చేసుకున్నా, ఇప్పుడు సీడ్స్ రెడీ అవుతున్నాయి ఇవి. ఒక బకెట్లు ఉన్నాయండి, అదొకటి కట్ చేసుకుందాం. ఇందులో అయితే మంచిగా ఉందండి ఆకుకూర చూడండి. ఇక్కడ కూడా ఉందండి. నేనైతే పాలకూర వేసుకున్నా విత్తనాలు, ఇదైతే నేనేం వేసుకోలేదండి, అదంతలో అదే వచ్చింది. ఏవి కానీ అదంతలో అదే వస్తే మాత్రం ఎంత బాగా వస్తుందో బలంగా.
రెడ్ తోటకూర, గ్రీన్ తోటకూర అయిపోయిందండి. ఇప్పుడు పొన్నగంటి కూర ఉంది, పాలకూర ఉంది, కట్ చేసుకుందాం పదండి.
ఇక్కడ పాలకూర ఉందండి, చాలా బాగా వచ్చింది చూడండి. అప్పుడే పూత వచ్చింది. ఒక్కసారి కూడా హార్వెస్ట్ అంటే ఒక్కసారి హార్వెస్ట్ చేసుకున్నా, ఇది రెండోసారి చూడండి. ఇట్లా పాలకూరకు అప్పుడే పూత వస్తుంది. ఇట్లా పూత రావద్దండి, తొందరగా పూత వస్తే ఇక పంట ఆగిపోతుంది అంతకే.
పాలకూరలా గోల్డెన్ సీడ్స్ అని ఉంటాయండి, ఫర్టిలైజర్ షాప్లో అడిగితే ఇస్తారు. కంపెనీ గోల్డెన్ కంపెనీ అని అడగాలి. చాలా బాగుంటుంది ఆ ఆకుకూర అయితే. వెడల్పు ఆకు వస్తుంది, పూత కూడా తొందర రాదండి. కానీ అవి దొరకవు, ఎప్పుడో ఒకసారి రేర్గా దొరుకుతాయి అన్నమాట. ఇప్పుడు నా దగ్గర అది లేదు, అందు గురించి ఇది పూత ఊకేనే వస్తుంది చూడండి. నేను గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు అదే కంపెనీ పెట్టినుంటి. నేను విత్తనాలు సేవ్ చేయలేదండి, ఆ విత్తనాలు మళ్ళీ దొరకట్లేదు. ఇది మొత్తం కట్ చేసుకుంటేనే మంచిగా వస్తుంది మళ్ళీ. చూడండి, ఈ పాలకూర నేను కట్ చేసుకోకుండా ఖరాబ్ అయిపోయింది, మచ్చ వస్తుంది. సో మొత్తం కట్ చేసేయాలండి, కట్ చేస్తేనే మళ్ళీ వచ్చేస్తుంది. ఇది కంపోస్ట్ లెక్క అవుతుంది ఉండండి. పాలకూర అయితే ఇంత వచ్చిందండి. పొన్నగంటి కూర ఉంది, కట్ చేసుకుందాం రండి. చూడండి, పొన్నగంటి కూర మళ్ళీ రెడీ అయిపోయింది. చూస్తారు కదా ఎంత బాగా వచ్చిందో. కట్ చేద్దామండి. చాలా బాగా వస్తుందండి నిజంగా ఈ పొన్నగంటి కూర అయితే, లేతగా. చూడండి ఎంత బాగుందో.
నేనైతే ఇట్లా కట్ చేసుకొని పోయి ఎంబడే కర్రీ చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మొన్న అయితే బీరకాయలు 2-3 కట్ చేసుకున్నా కదా, 3 కలిపి నేను కర్రీ చేస్తే మస్తు టేస్ట్ ఉండేనండి బీరకాయ అయితే. ఎందుకంటే మనం అప్పటికప్పుడు కట్ చేసుకొని పోయి కర్రీ చేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ ఆకుకూరలు కూడా అంతేనండి. ఈ పొన్నగంటి కూర కొంచెం ఇదంతా ఆకు ఆకు వేరు చేసి కర్రీ చేసుకోవాలంటే ఒక రోజు టైం పడుతుంది. కానీ ఈ పాలకూర తోటకూర అయితే అప్పటికప్పుడు మనం కట్ చేసుకొని మనం కర్రీ చేసుకుంటే ఆర్గానిక్ కూరగాయలు కదండి, చాలా బాగుంటాయి. ఇంకొకటి అప్పుడే కట్ చేసుకొని పోయి వంట చేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది అనమాట. మార్కెట్లో అయితే ఎప్పుడో తెస్తారు, ఎప్పుడో అమ్ముతారు కదా, అది అస్సలు బాగుండదండి. చూడండి ఎంత బాగా వచ్చిందో పొన్నగంటి కూర. చూడండి ఎంత బాగా వచ్చిందో పొన్నగంటి కూర. కొంచెం వచ్చినా సరే కానీ చాలా నీట్గా ఫ్రెష్గా చాలా బాగుందండి. చూస్తారు కదా మన గార్డెన్లో ఆకుకూరలు 2 రకాల తోటకూర, పాలకూర, పొన్నగంటి కూర. ఇక్కడ పుదీనా ఉందండి, కట్ చేసుకుందాం. చూడండి ఎంత బాగుంది పుదీనా, గుబూరు వచ్చింది మంచిగా. చూస్తారు అదిగో ఎంత బాగుందో. ఇది మొత్తం కట్ చేసుకున్నాను కదండి, ప్రీవియస్ వీడియోలో చూశారు కదా, మళ్ళీ ఎంత పెరిగిందో చూడండి. ఇప్పుడు కొంచెం కట్ చేసుకుంటానండి. మనం పెద్ద వీటికి పోషకాలు ఇవ్వాల్సిన అవసరమే లేదండి. మనం ఇట్లా మట్టిలో ఒక్కసారి పెట్టుకుంటే మంచిగా వస్తుంటది. ఇది సంవత్సరాలు సంవత్సరాలు వస్తుంది. మనం అప్పుడప్పుడు కొంచెము పశువుల ఎరువు ఇస్తుంటే అయిపోయాయి. వాటర్ పోయాలి, పశువుల ఎరువు వేయాలి, మట్టిలో ఎరువు కలుపుకోవాలి. పశువుల ఎరువు కలుపుకొని ఒకసారి ఫిల్అప్ చేసుకొని ఇట్లా పుదీనా పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా మళ్ళీ మనము 2-3 నెలల వరకు ఏ పోషకాలు ఇవ్వకుండా కూడా మంచిగా వస్తుంది అనమాట. ఇష్టం ఉంటే హార్వెస్ట్ చేసుకున్నప్పుడు కొంచెం కొంచెము పశువుల ఎరువు వేసుకోవాలి. కొంచెం కట్ చేసుకుందాం. ఇది కట్ చేసుకోకపోతే రెడ్గా అయిపోతుందండి, అదే అందు గురించి కట్ చేసుకోవడం.
ఇంతైతే చాలండి, మళ్ళీ అవసరం ఉన్నప్పుడు పైకి వచ్చి తీసుకెళ్తా.
ఇక్కడ దొండకాయలు ఉన్నాయండి, అక్కడక్కడ కొన్ని ఉన్నాయి. మొత్తం కట్ చేసుకుందాం, ఎక్కువ లేవండి, కొన్ని ఉన్నాయి.
అప్పటంత హీల్డ్ లేదండి. ఇప్పుడు ఈ ఆకులన్నీ రాలిపోయి మళ్ళీ కొత్త చిగుర్లు వస్తే మళ్ళీ మంచిగా పంట వస్తుంది. ఇప్పుడైతే ఉన్న కాడికి తెంపుకుందాం. ఇవి కట్ చేసుకోకపోతే కూడా మొక్క ఖరాబ్ అయిపోతుంది అనమాట. ఇక్కడ ఒకటి ఉందండి. ఈ తీగ అయితే అక్కడ నుంచి అక్కడ వరకు పాకుతుందండి. ఇది మొత్తం ఈ సైడ్ మొత్తం తీగ పాకుతూనే ఉన్నది అంతవరకు. ఇట్లా చూడండి, ఇంతవరకు పోయింది. అక్కడ నుంచి అక్కడ వరకు చూడండి మన గార్డెన్ లో దొండ తీగ.
ఇటు సైడ్ మొత్తము ఈ దొండతీగనే నిండుకుందండి. ఇంకా నేను కాకరకాయ పాదులు నాటుకున్న కాకర విత్తనాలు ఇప్పుడిప్పుడు మొలుస్తున్నాయి. అప్పుడు అది ఇది మళ్ళీ కలిసిపోతుందో ఏమో, అప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట హార్వెస్ట్ చేసుకోనికి దొండకాయలు. ఇప్పుడంటే పలుచగా ఉంది కాబట్టి ఈజీగా కనిపిస్తున్నాయి దొండకాయలు. ఇప్పుడు కాకర తీగ గిట్ట పెరిగిందనుకో అది ఇది నిండుగా అయిపోతుంది, అప్పుడు మనకు కొంచెం ఇబ్బంది అవుతుంది ఈ దొండకాయలు కట్ చేసుకోవడానికి.
ఇక్కడ చాలా ఉన్నాయండి, పై వరకు ఉన్నాయి. లేవు లేవు అనుకుంటేనే చాలా వచ్చినాయి చూడండి దొండకాయలు. చిక్కుడు పూత అయితే భలే బాగా వస్తుంది చూడండి. ఇదంతా కాయ పడితే కాయ అయితే పడుతుందండి, మొత్తం పిందెలు వస్తున్నాయి. ఇప్పుడైతే వర్షాలు అప్పుడప్పుడు పడ్డాయి కదా. ఇంకా చూడండి ఇక్కడ కాయ అయితే మంచిగా వస్తుంది చూడండి. ఇగో పిందెలు చూస్తారు కదా, పిందెలు కనిపిస్తున్నాయా? మంచిగా పట్టినాయి పిందెలు. ఇగో ఇక్కడ కూడా ఇదంతా పిందెలే, రాలిపోతలేదండి. కాయ అయితే మంచిగా వస్తుంది. ఇక్కడ ఈడ కూడా ఒకటి ఉందండి, చూస్తారు కదా. చిక్కుడు చెట్లు చాలా బాగా వస్తున్నాయి. ఇవి చెట్టు చిక్కుడు అన్నమాట. ఇక్కడ ఒకటి విత్తనాలకు రెడీ అయిపోయింది, తెంపుకుందాం. ఈడ కూడా ఒకటి ఉంది. ఇక్కడ వంకాయలు ఉన్నాయండి ఆడాడ. ఇక్కడ చూస్తుర్రా వంకాయ కిందికి మంచిగా వచ్చింది చూడండి, మట్టి అంటింది. ఇవి పిందెలు లెక్క ఉన్నాయి, ఎందుకంటే రెడీ అయినాయి కట్ చేసుకోకపోతే మళ్ళీ ముదిరిపోతాయి అనవసరంగా. ఇక్కడ కూడా ఉన్నాయి.
ఇది రెడీ అయిందండి. ఇవి లేతగా ఉన్నాయి, ఎక్కువ లేవు, రెడీ అయినాయి. మొన్ననే హార్వెస్ట్ చేసుకున్నా. కొంచెం కొంచెం పెద్ద సైజ్ అయినాయి, కట్ చేద్దాం. నిన్న వాటర్ పడుతుంటే కనిపించినాయండి, అందు గురించి హార్వెస్ట్ చేసుకుంటున్నా. లేకపోతే ఖాళీ ఆకుకూరలే కట్ చేసుకుని పోదాం అనుకున్నా. ఇవి ఎన్ని వస్తున్నాయి కదా. ఇవి రెండు చిన్నగా ఉన్నాయి, మరీ చిన్నగా ఉన్నాయి. చూడండి ఫ్లవర్స్ ఎంత బాగా వచ్చినాయో, ఎల్లో కలర్ గులాబీలు. ఇగో ఇక్కడ కూడా వచ్చిందండి గులాబీ. రెండు ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. ఇక్కడ నేను ప్రూనింగ్ చేసుకున్నాక మళ్ళీ గులాబీలు అయితే స్టార్ట్ అవుతున్నాయండి. ఇవి ఎంబడెంబడే కట్ చేసుకుంటే బాగుంటాయి మంచిగా. మళ్ళీ చిగుర్లు వచ్చి పువ్వులు మంచిగా వస్తున్నాయి చూడండి. కాకరకాయ ఉంది, కట్ చేద్దాం. ఇట్లా వంగిపోతుంది, ఇట్లా కట్ చేసుకుంటున్నానండి. గుత్తులు గుత్తులుగా ఉంది. ఇది మొత్తం రెడీ అయిపోయింది. ఇంకా రెండు చెట్లు ఉంటే మనకు హాఫ్ కేజీ వస్తుండే, కానీ మొలిచినాక అవి ప్రాబ్లం అయ్యి చనిపోయినాయండి. 2-3 చెట్లు అయితే మంచిగా పెద్దగా అయినాక చనిపోయినాయి.
అయిపోయిందండి. ఇవైనా మనం ఆకుకూరలు వేసుకొని వండుకోవచ్చు, 2-3 వచ్చినా కూడా. ఈ ఆకుకూరల్లో వంకాయలు కూడా ఒకవేళ ఇప్పుడు ఎక్కువ వచ్చినాయి కాబట్టి మొత్తం కర్రీ చేసుకోవచ్చు, కానీ తక్కువ వచ్చినాయి అనుకోండి ఆకుకూరల్లో గోకరకాయలు, వంకాయలు, చిక్కుడుకాయలు కూడా వేసుకోవచ్చు అండి. ఇక్కడ ఆడాడ చిక్కుడుకాయ ఉందండి. ఈ గోకరకాయ చిక్కుడుకాయ రెండు కలిపి వండుకోవచ్చు, లేకుంటే ఆకుకూరలు వేసుకొని కూడా వండుకోవచ్చు. అందు గురించి ఇది మొత్తం రెడీ అయిపోయింది. మొన్న నేను దీనికి హార్వెస్ట్ చేసుకోలేదు కదా, ఈ ఒక్క చెట్టు వదిలేసిన, అందుకే ఇప్పుడు రెడీ అయిందనమాట. దీన్ని కూడా పూత చూడండి ఎంత బాగుందో చెట్టుకి. ఇది ఎప్పటిదో పాత చెట్టు అండి, కొత్త చెట్టు కాదు. పాత చెట్టుకు మళ్ళీ ఇట్లా చిగుర్లు వచ్చి కాయ వస్తుంది అనమాట. పూత వచ్చి కాయ మంచిగా వస్తుంది. ఇక్కడ వంకాయలు చూడండి ఎంత మంచిగా అయినాయో. ఇవి విత్తనాలు అవి చూపిద్దాం దా. ఇక్కడ నేను సీడ్స్ కోసం వదిలేసిన చూడండి ఎంత బాగా అయినాయో, పెద్ద పెద్ద సైజు. కొంచెం చూడండి పెద్ద పెద్ద సైజు ఎంత బాగా వచ్చినాయో. ఈ వంకాయ వదిలేసిన, ఇది వదిలేసిన, ఇగో ఇక్కడ ఇది వదిలేసిన. ఇక్కడ ఇంకో రకం అన్నమాట చూడండి, గ్రీన్ పైన సార్కలు, మెరూన్ కలర్ సార్కలు. ఇవి సీడ్స్ ఈ చెట్టు అయితే భలే బాగా వస్తున్నానండి, గుత్తులు గుత్తులుగా కాస్తుండే. సీడ్స్ కోసం వదిలేసిన కదా, చెట్టు ఎట్లా అయిపోయింది చూడండి. ఈ 3 కాయలు తెంపినా కూడా మనకు చాలా సీడ్స్ వస్తాయండి.
ఇక్కడ బెండకాయలు ఉన్నాయండి, కట్ చేసుకుందాం.
ఇక్కడ ఉన్నాయి చూడండి ఎంత లేతగా ఉన్నాయో.
మొత్తం పిందెలు ఉన్నాయండి, చాలా లేతగా ఉన్నాయి.
ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి, వదిలేద్దాం. ఒక ఇవే వచ్చినాయండి. ఇక్కడ బీరకాయలు అయితే చాలా పిందెలు వచ్చినాయండి. అయితే ర్యాట్ ప్యాడ్ పెట్టిన ఎలుకలు 2-3 ఉంటే చనిపోయినాయండి. వాటికి పడి నేను వీడియో అది ఫోటో తీసి పెడదామనుకున్నా కానీ నేను పెట్టలేకపోయినా, ఇక చనిపోయినాయి ఏం చూపించాలని. చూడండి ఇక్కడ అవి చనిపోయినాక మంచిగా పిందెలు అయితే నిలుస్తున్నాయి చూడండి. అంతకుముందు అయితే ఇన్ని గణం తినిపోయినాయి అవి. ఇంకా చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇవన్నీ బీరకాయలే. ఇక్కడ పిందెలు.
ఇట్లా కొరికేసిపోయిన ఉండేవి సగానికి, ఇప్పుడు కొంచెం నిలుస్తున్నాయి చూడండి పిందెలు. ఇక్కడ కూడా ఒకటి ఉంది, కానీ సన్నం అవుతున్నాయండి. వీటికి బలం బాగానే ఇస్తున్నా, అయినా సరే బీరకాయలు అంత బలంగా వస్తలేవు. ఇక్కడ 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 ఒకటి. ఇదంతా నేతి బీర అనమాట. నేతి బీర కూడా ఈడ పాలినేషన్ చేసినా కానీ ఇవి మరి సక్సెస్ అవుతాయో లేవో తెలియదండి. ఈడొక్కటి మంచిగా పాలినేషన్ చేసినా కానీ మంచి గాలేవి ఇవి, ఏమయ్యేటట్టు లేవు. ఈడొక పిందె ఉంది, బీర పిందె. బీర పిందెలు అయితే చాలా ఉన్నాయి చూడండి. ఇగో ఇవన్నీ అవే, ఇవన్నీ అవే చూడండి. ఇదండి ఈరోజు మన గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్. ఆకుకూరలు అయితే వాడిపోయినాయి చూడండి. ఫస్ట్ ఫస్ట్ తెంపుకున్నా కదా, మొత్తం వాడిపోయినట్టు అయినాయి. ఇక్కడ తోటకూర, ఇక్కడ రెడ్ తోటకూర, ఇక్కడ పాలకూర, ఇక్కడ పొన్నగంటి కూర, వంకాయలు, కొంచెం చిక్కుడుగాయ, 2-3 బెండకాయలు, కొంచెం గోకరకాయ, పుదీనా, దొండకాయలు. ఇదండి ఈరోజు హార్వెస్ట్. ఇదండి ఈరోజు మన గార్డెన్లో హార్వెస్ట్. మొన్న అయితే చాలా రకాల కాయగూరలు తెంపుకున్నాం కదా, ఈరోజు ఆకుకూరలు ఉన్నాయి అనే ఉద్దేశంతో నేను వచ్చిన. అయితే ఆడాడ వంకాయలు కనిపించినాయి, కొన్ని బెండకాయలు కనిపించినాయి అని చెప్పేసి కాయగూరలు కూడా తెంపుకుందామని చెప్పానండి. అయితే బీరకాయలు కట్ చేసుకుందాం అనుకున్నా, కాకపోతే అవి లేతగా ఉన్నాయి, అందు గురించి కట్ చేసుకోలేకపోతున్నా. ఆకుకూరలు అయితే ఇంత వచ్చినాయండి. పాలకూర, తోటకూర అంటే గ్రీన్ తోటకూర, రెడ్ తోటకూర, పొన్నగంటి కూర, వంకాయలు, దొండకాయలు, పుదీనా, 2-3 బెండకాయలు, కొంచెం చిక్కుడుకాయ, కొంచెం గోకరకాయ. ఇంతే వచ్చిందండి ఈ రోజు మన గార్డెన్లో హార్వెస్ట్. ఎలా ఉందండి హార్వెస్ట్? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.